సరిహద్దు వద్ద అప్రమత్తంగా ఉండాలని ఆబ్కారీ జిల్లా అధికారి హనుమంతరావు అన్నారు. కామారెడ్డి జిల్లా Madnoor మండలం సలాబత్పూర్ వద్ద ఉన్న ఆబ్కారీ ఎక్సైజ్ చెక్పోస్టును ఆయన తనిఖీ చేశారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఇతర రాష్ట్రాల నుంచి డబ్బు అంటే నగదు, మద్యం అక్రమంగా రవాణా జరగకుండా గట్టి చర్యలు తీసుకోవాలని అక్కడి అధికారులు, సిబ్బందికి ఆయన సూచించారు. పలు వాహనాలను ఆయనే స్వయంగా తనిఖీలు చేపట్టారు. పక్కనే ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన ప్రత్యేక చెక్పోస్టును ఆయన పరిశీలించారు. అక్కడి అధికారులతో మాట్లాడారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాహనాల నమోదు దస్త్రాన్ని ఆయన పరిశీలించారు. ఆయనతో పాటు ఆ శాఖ checkpost CI Javed, revenue, police అధికారులు, సిబ్బంది ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే అన్ని వాహనాలను చెక్పోస్టు వద్ద ఆపి క్షుణ్ణంగా పరిశీలించాలని ఆబ్కారీ సిబ్బందికి జిల్లా అధికారి హనుమంతరావు గారు సూచించారు. సరిహద్దునే ఉన్న మహారాష్ట్ర దెగ్లూర్ పట్టణం నుంచి Madnoor మండలానికి అక్రమంగా దేశీదారు మద్యం రవాణా జరిగే అవకాశాలు ఉన్నాయని ఆయన సిబ్బందికి గుర్తు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమ మద్యం జరగకుండా గట్టి నిఘా ఏర్పాటు చేయాలని ఆబ్కారీ అధికారులకు ఆయన అప్రమత్తం చేశారు. శ్రీనివాస్, MANA JUKKAL.